హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి చాలా సింపుల్గా హెయిర్ గ్రోత్ అవటానికి ఒక బెస్ట్ రెమెడీని అయితే ఇప్పుడు మనం చూద్దాము. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది అనమాట. దీనికైతే మనం ఇంట్లో ఉండే ఆనియన్ ఒకటి తీసుకోవాలి. అది రెడ్ కలర్లో ఉండేది. మనం చక్కగా దీన్ని తురిమేసేసి జ్యూస్ని అయితే సపరేట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఇట్లా వస్తుంది కదా మనకి జ్యూసు. ఈ జ్యూస్లో మనం వచ్చేసి కొంచెం కోకోనట్ ఆయిల్, అంటే ఒక four five drops coconut oil, ఒక్కటి వచ్చేసి ఈ విటమిన్ క్యాప్సిల్ ఉంది, విటమిన్ ఈ క్యాప్సిల్ ఉంటుంది, అది యాడ్ చేసేసి చక్కగా హెయిర్కి స్కాల్ప్కి అంత రూట్స్ నుంచి కూడా పట్టించేసి బాగా మసాజ్ చేయాలన్నమాట. మసాజ్ చేసి మనం హెయిర్ వాష్ చేసేయటమే. ఓకేనా? కొంచెం ఆనియన్స్ అనేది ఘాటుగా ఉంది అంటే మనం తురిమే ముందే కొంచెం వాటర్లో కనుక కట్ చేసి వేసామంటే ఆ ఘాటుతనం అనేది తగ్గుతుందన్నమాట. ఓకేనా? చిన్నపిల్లలు యూస్ చేస్తే కళ్ళు మంటపడతాయి, అంటే ఎర్రగా ఉల్లిపాయ కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి సో గమనించుకోండి. కొంచెం టెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే అప్లై చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you for watching this video.